హలో అండి, welcome back to my channel Lekhamma Muchatlu. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు రొయ్యల కర్రీ స్పైసీగా చాలా గ్రేవీ గ్రేవీగా ఎలా చేసుకోవాలో మనం వీడియోలో చూసేద్దామా? చాలా స్పైసీగా ఉంటుంది, అలాగే గ్రేవీ కూడా చాలా బాగా ఉంటుంది. ముందుగా నేను వన్ కేజీ రొయ్యలు తీసుకున్నానండి. వాటిని చక్కగా శుభ్రం చేసుకొని ఉప్పు నిమ్మకాయ వేసి కడుక్కొని పెట్టుకున్నాను. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని చిన్నగా ముక్కలు చేసి పెట్టుకున్నాను. అట్లాగే పచ్చిమిర్చి ఒక ఐదారు పచ్చిమిర్చిని చిలికల్లాగా చేసుకొని పెట్టుకున్నాను. ఆ తర్వాత రెండు పెద్ద ఉల్లిపాయలు, అట్లాగే ఒక రెండు మీడియం సైజు టమాటాలని తీసుకున్నాను. ఆ తర్వాత దానిలో మనం ఒక రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. వన్ కేజీకి రెండు రెండున్నర స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అట్లాగే రుచికి సరిపడినంత ఉప్పు, నేనైతే one and half spoon table ఉప్పు తీసుకున్నాను. One and half table spoon ఉప్పు, అట్లాగే రెండు స్పూన్లు కారం కూడా వేసుకున్నాను. కొంచెం స్పైసీ ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొక హాఫ్ స్పూను are ఇంకొక స్పూను వేసుకోవచ్చు. ఇవన్నీ ఈ రొయ్యలకి బాగా మిక్స్ అయ్యేటట్లుగా కలుపుకోవాలండి. మసాలా అంతా ఆ రొయ్యలకి పట్టాలి. చూసారు కదా, ఇలా మిక్స్ చేసుకొని ఒక అరగంట పక్కన పెట్టేసుకుందాము. ఆ తర్వాత ఇందాక చూపించాను కదా, అల్లం రెండు పెద్ద ఉల్లిపాయలు అలాగే రెండు టమాటాలని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకున్నానండి. ఇలా కనుక మనం చేసామంటే చాలా స్పైసీగా గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంటుంది. వేడెక్కిన తర్వాత దీనిలో ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. మూడు గిన్నెల వరకు ఆయిల్ అయితే ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేగిన తర్వాత మనము ముందుగానే కోసి పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయలు, అట్లాగే పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకో ఉల్లిపాయ ముక్కలుగా కూడా వేసుకోవచ్చండి. నేనైతే సగం ఉల్లిపాయలు ముక్కలుగాను అలాగే తర్వాత మిక్సీ కూడా పట్టుకున్నాను. అప్పుడు మనకి గ్రేవీ చాలా బాగా వస్తుంది. అలాగే హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేసుకున్నాను. వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలండి ఈ ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చిని. చాలా స్పైసీగా చాలా బాగుంటుందండి ఇలా కనుక చేశారంటే రొయ్యల కూర. ఇప్పుడు ఇది చక్కగా నానిపోయింది చూసారా. వాటరు అంతా ఉప్పు కారం అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు రొయ్యలకి బాగా పట్టేసింది. ఇప్పుడు మనము కచ్చాపచ్చాగా దంచుకున్నాం కదండి ఉల్లిపాయలు అలాగే టమాటాలు, రెండు టమాటాలు, దాన్ని ఈ వేగిన దానిలో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఈ టమాటా మిక్స్ చేసుకున్నటువంటి పేస్ట్ని వేసామండి. ఇది కూడా పచ్చివాసన పోయి దానిలో ఉన్నటువంటి ఆయిల్ బయటకు వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. ఇలా కనుక మనము రొయ్యల కూర చేస్తే చాలా చాలా బాగుంటుంది. మూత పెట్టేస్తున్నాను. ఆ వాటర్ అంతా ఎగిరిపోయి చూసారు కదా, ఆయిల్ అనేది బయటకు వచ్చేసింది. ఇప్పుడు మనం ఒకసారి కలుపుకుందాము. చక్కగా వేగిపోయింది గ్రేవీ అంతా, చూసారు కదా. ఇప్పుడు మనము ఇందాక ఉప్పు కారం అన్నీ కలిపి పెట్టుకున్నాం కదండి, ఆ యొక్క రొయ్యల్ని దీనిలో వేసేస్తున్నాను. వేసేసి ఒకసారి బాగా కలుపుకొని పెట్టుకోవాలి. మొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్నటువంటి బెల్ ఐకాన్ని కొట్టడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూసారు కదా, రొయ్యలులో వాటర్ వచ్చిందనమాట. ఆ మసాలాలోకి ఈ మసాలా అంతా దానిలో ఉడికే విధంగా పెట్టుకున్నాము. ఇప్పుడు మొత్తం ఎగిరిపోయింది కదా, ఆ వాటర్తోనే రొయ్యలన్నీ చక్కగా మసాలా అంతా దానికి పట్టేసింది రొయ్యలకి. ఇప్పుడు దీనికి మనము చూసారు కదా అలా బా ఎంత బాగా ఉడికిపోయిందో, గ్రేవీ గ్రేవీగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు దీనిలో మనము కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. రొయ్యలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాస్ పడుతుంది. కొద్దిగా ఇంకొద్దిగా పడతాయి, అవి కూడా పోసేసి మూత పెట్టేసుకుంటే గ్రేవీగా కర్రీ ఉడికిపోతుంది. వాటర్ పోసేసానండి. ఒకసారి కలిగి తిప్పేసుకొని, వాటరు మరీ ఎక్కువ పోయకూడదండి. ఆ గ్రే ఆ ముక్కలు రొయ్యలు మునిగేంత వరకు కొద్దిగా వాటర్ పోస్తే వన్ గ్లాస్ వాటర్ అయితే ఎక్కువ. ఇంకా మూత పెట్టేసి ఒక పది నిమిషాలు వదిలేయాలండి.
చూసారు కదా, ఇప్పుడే వస్తుంది వాటరు, అదే పొంగు బాగా ఉడుకుతుంది కదా. ఒకసారి కలిపెట్టుకుందాము. చాలా సింపుల్గా అయిపోతుందండి, కానీ గ్రేవీ గ్రేవీగా చక్కగా చపాతీ, రోటీ, రైస్ అన్నిట్లోకి చాలా సింపుల్గా అనిపిస్తుంది. ఇదిగోండి వాటర్ అంతా ఆవిరైపోయింది. ఇప్పుడు దీనిలోకి మనము ఒక టూ టేబుల్ స్పూన్స్ గరం మసాలా అండి, ధనియాల పొడి అలాగే గరం మసాలా రెండు మిక్స్ చేసింది, హోమ్ మేడ్ అండి. ఇది వేసుకోవటమే. ఇది వేసుకొని ఒక ఐదు నిమిషాలు అలా ఉంచి చూసారా ఎంత గ్రేవీగా ఎంత బాగా వచ్చిందో. చాలా చాలా స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుందండి. పచ్చిమిర్చి, కారం అన్నీ కరెక్ట్గా సరిపోతాయి. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని రెడీ చేసేసుకోవటమే. ఎంతో spicy spicy yummy prawns curry, రొయ్యల కూర రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకోవటమే. Thank you for watching. మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం. Please like, share, subscribe, comment. Bye bye.